నమస్తే ఫ్రెండ్స్, పొట్టు గుండు మినపప్పు మరియు దంపుడు బియ్యంతో దోశ బ్యాటర్ అనౌన్స్ చేశాను కదా. సో ఇవాళ దోశ పిండి రుబ్బేశాను.
చూడండి, నేను చెప్పినట్టుగానే కాపర్ ఇన్ఫ్యూజ్డ్ వాటర్తోనే పిండి రుబ్బుతున్నాను. ఒక ఇడ్లీ దోశ పిండిల కోసమే కాకుండా నేను జనరల్గా పూర్తిగా ఇంట్లో వాడకం అంతా కూడా కాపర్ ఇన్ఫ్యూజ్డ్ వాటరే వాడతాను. నేను ఎక్కువగా ఈ హెల్దీ ఐటమ్స్తోనే ఇడ్లీ దోశ పిండ్లు తయారు చేస్తున్నాను. ప్రస్తుతానికైతే నేను ఇంట్లో తయారు చేసుకున్నప్పుడు మాత్రమే బ్యాచ్ ప్రిపరేషన్ సేల్కి అనౌన్స్ చేస్తున్నాను. మీ ఆదరాభిమానాల్ని బట్టి, నాకు వచ్చే ఆర్డర్స్ని బట్టి రెగ్యులర్ మరియు మిల్లెట్ దోశ బ్యాటర్, మిల్లెట్ రవ్వతో ఇడ్లీ బ్యాటర్ తయారు చేయాలని అనుకుంటున్నాను. ఇలా హెల్దీ ఫుడ్ విషయంగా మీ రిక్వైర్మెంట్స్, మీ అభిప్రాయాలు, సూచనలు కోరుతున్నాను. మీకు మంచి హెల్దీ ప్రోడక్ట్స్ కావాలి అంటే పైన కనబడుతున్న ఈ నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి. Please subscribe and follow our social media links for more updates. Thank you. Bye.